అందరికీ ప్రైజ్ the lord. ప్రతి సంవత్సరం డిసెంబర్ వచ్చేసరికి ప్రపంచమంతా ఒకే మాట వినిపిస్తుంది, Merry Christmas. కానీ ఈ మాట మనం ఎందుకు అంటాం? మొదట ఎవరు ఉపయోగించారు? ఎప్పటి నుంచి ఇది క్రిస్మస్ శుభాకాంక్షల్లో ప్రముఖ స్థానం సంపాదించిందో తెలుసుకుందాం. వందల సంవత్సరాల క్రితమే Merry Christmas ప్రపంచానికి పరిచయమైంది. మొట్టమొదటిగా పదిహేను వందల ముప్పై నాలుగవ సంవత్సరం ఇంగ్లాండ్కు చెందిన bishop John Fisher cardinal Thomas క్రోమ్వెల్కు రాసిన లేఖలో Merry Christmas అనే పదాన్ని ఉపయోగించారు. Merry Christmas అనగా మన ప్రభు మీకు ఆనందకరమైన క్రిస్మస్ అనుగ్రహించునుగాక అని అర్థం. ఆ తర్వాత పదిహేడవ పద్దెనిమిదవ శతాబ్దంలో యూరోప్లో ఈ పదం మరింత ప్రాచుర్యం పొందింది. పద్దెనిమిది వందల నలభై మూడులో చార్లెస్ డికెన్స్ రాసిన క్రిస్మస్ క్యారల్స్ నవల వల్ల వచ్చింది. ఈ కథలో Merry Christmas పలకబడి పలుమార్లు రావడం వల్ల ఇది ప్రపంచవ్యాప్తంగా సాధారణ అభినందనగా మారింది.